ఈరోజు ఇంట్లో బీరకాయ టమాటా చూడండి ఎలా చేసిర్రు. ఎక్కువ శాతం అయితే ఇంట్లో ఇలానే చేస్తారు. ఈరోజు అయితే టేస్ట్ చూద్దాం. బీరకాయ టమాటా దగ్గరికి కాకుండా గ్రేవీ కాకుండా ఇలా కొంచెం చారు, ఎండాకాలం కదా, కొంచెం చారు ఉండేలా చూసుకుందాం. చారు జర చారు ఉంటేనే అన్నంలో తినబుద్ధి అవుతుంది ఏ కర్రీ అయినా ఎండాకాలం. మా ఇంట్లో అయితే ఇలా కొంచెం చారు చారు ఉంటేనే ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఉప్పు అయితే సప్పగా, కారం ఎక్కువ కొడుతుంది. ఉప్పు సప్పగా ఉన్నందుకు కారం ఎక్కువ కొడుతుంది. ఇంట్లో ఉప్పు మాత్రం చాలా తక్కువ తింటారు. టేస్ట్ బాగుంది. మేమైతే డైలీ ఇలా ఒక్క కూరనే చేసుకొని ఇలా అన్నంలో అన్నం మొత్తం తినేస్తాము. చాలామంది ఇళ్ళల్లో మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇలానే ఎక్కువ మాత్రం చేసుకుంటారు. మేమైతే ఎక్కువ శాతం ఇట్లానే చేసుకుంటాం ఒకటే కర్రీ. షాప్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అయితే బాగా దూపు అయింది, అలాగే బాగా ఆకలి వేసింది. ఈ మధ్యలో అయితే షాప్లో తింటూనే తింటలేను ఎక్కువ. అక్కడ ఉబ్బరానికి వేడిమికి అస్సలు తినబుద్ధి అవుతలేదు షాప్లో అయితే. వంటలు చేసి వచ్చే వరకే నీరసం అనిపిస్తుంది. ఇలా ఇంటికి రాగానే ఇంత అన్నం ఇన్ని మంచినీళ్ళు తాగితే బుక్కెడు అన్నం తింటే జర బాగుంటుంది.
రేవంత్ రెడ్డి ఇచ్చిన బియ్యం, సన్న బియ్యం. కానీ అన్నం ఎందుకో కొంచెం సత్క అనిపిస్తుంది. మనం కొనుక్కొచ్చిన బియ్యం ఏమో టేస్ట్ బాగుంటుంది, ఇవేమో సత్క అనిపిస్తుంది కొంచెం. బాగా ఆకలి మీద ఉన్న ఏదో అలాగా తినేస్తున్నా నేనైతే. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు మనమైతే ఇలా దబా దబా అయితే నేనైతే తినేస్తాను. చూడండి, మొత్తం మీద అయితే వేసుకున్న అన్నం మొత్తం తినేసి తినేస్తున్నా. అలాగే తీసుకున్న వాటర్ కూడా మొత్తం తాగేసిన. ఇలా కడుపులో అన్నం తిన్న తర్వాత కొద్దిగా సేపు అడ్డం మురిగితే నీరసం అనేది పోతుంది. ఎండాకాలము టైం మీద తింటేనే మనిషికి నీరసం అనేది రాదు. ఈరోజైతే బీరకాయ టమాటా అయితే ఉప్పు సప్పగున్నా సరే తినేస్తున్నా, టేస్ట్ అనిపిస్తుంది నాకైతే. బయట ఎండ నుంచి వచ్చేసరికి ఉప్పు తినబుద్ధి అయితలేదు, అలా సాల్ట్ తక్కువ ఉంటేనే బాగుంటుంది. రెండు పూటలు తినాల్సిన అన్నం ఒకటే పూట తినేస్తున్నా. ఎండ నుంచి ఇంటికి వచ్చేసరికి బాగా ఆకలిసి గాబర్ గాబర్ అయ్యి ఇలా నేనైతే తినేస్తున్నా. ఇంట్లో వాళ్ళైతే మంచిగా కూర్చొని తినేయచ్చు. బయట పనిచేసే వాళ్ళకైతే పని మీద నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే ఇలా గాబర్ గాబర్ వేస్తుంది. పనిచే పనిచేసే వాళ్ళకు ఇలా టైం మీద తింటేనే పని చేయగలుగుతారు. నాకు దగ్గరలో ఉంది షాప్ కాబట్టి వచ్చేసి ఇక ఇంట్లో తింటున్నా.
ఎండాకాలం అందుబాటులో ఏది ఉంటే అది, పైసలకు వెనుక ముందు చూడకుండా ఏది అందుబాటులో ఉంటే అది తినేయండి. ఎండాకాలం కాలం నీరసం వచ్చిందనుకో పనిచేసే వాళ్ళకు పని చేసుకోనికి చాలా ఇబ్బంది అవుతుంది. పని చేసుకుంటేనే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం ఇలా తినేస్తారు, లేకుంటే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది కష్టం చేసే వాళ్ళకి ఏమన్నా అయితే. నేనైతే ఈరోజైతే బీరకాయ టమాటా కర్రీతో అయితే టేస్టీగా అయితే తినేసిన. మళ్ళీ ఇప్పుడు తిని నైట్కు పది పదకొండు అవుతుంది నేను తినేసరికి. మళ్ళీ షాప్కు వెళ్ళి వచ్చేసరికి పదకొండు అవుతుంది. రోజు రెండు పూటలు రైస్ అయితే నేనైతే ఖచ్చితంగా తింటాను. ఓకేనండి. మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.